ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు ఏదైతే ఏ బంధమైతే నీవు దూరమైందని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఈ సందేశాన్ని వినమ్మా అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో, అంటే ప్రేమ, సంతానం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, ఇలా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడాలంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. మీరు ఉన్న చోటనే సరైనటువంటి పరిష్కార మార్గం లభించబడును. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా ఏమంటున్నారో తెలుసుకోండి. బిడ్డ, నిన్ను అలాగే నీ మనసు నుండి నీ నుండి శాశ్వతంగా దూరమైనటువంటి బంధం గురించి బాగా బాధపడుతూ ఉన్నావు కదా. మరి ఆ బంధం మరలా నీకు దగ్గరకు చేరుకుంటుందా లేదా అని చెప్పి పదే పదే నన్ను అడుగుతూ ఉన్నావు కదా. మరి ఈరోజు ఈ సందేశంలో నీకు ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మరలా తిరిగి నిన్ను అలాగే నీ మనసును అర్థం చేసుకుంటారా లేదా, తిరిగి నీ దగ్గరకు వస్తారా లేదా, నీ గొప్పతనం వారికి అర్థమయ్యేలాగా చెయ్యి బాబా అని చెప్పి నన్ను పదే పదే అడుగుతున్నావు కదా. చూడు, నీవు అంటే మనం నమ్మిన వాళ్ళు మన నుండి దూరమైన దూరమైన వాళ్ళు మన గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసు కనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి అంటే ఆలోచనలు నువ్వు మాత్రమే చేస్తే సరిపోదు, ఎదుటి వ్యక్తులు కూడా చేయాలి. అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనసు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి, మంచి జీవితాన్ని బాబా ఇవ్వబోతున్నాడని నీకు పదే పదే చెప్పడానికి ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. మనం ఎవరైతే మనకు దూరం అయ్యారని చెప్పి బాధపడుతున్నామో వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు. వాళ్ళు వారి తప్పు తెలుసుకుని మన దగ్గరకు రావడం అంతకు మించినటువంటి సంతోషం అంటూ ఇక మాకు ఏముంటుంది బాబా అని చెప్పి అడుగుతున్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి అంటున్నావు కదా, నీ నుండి దూరంగా వెళ్ళిపోయారని చెప్పి అనుకుంటున్నావు కదా. తిరిగి మరలా నీ దగ్గరకు వచ్చారంటే అంతకంట అంతకంటే ఆనందం నాకు ఇంకేం లేదు బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు. చూడు, నిన్ను ఎవరైతే హేళన చేసి అవమానించి నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారు తిరిగి వారు తప్పు తెలుసుకొని నువ్వు గొప్పవాడివి, గొప్పదానివి అని చెప్పి ఆ మాట నిజంగా నీ ముందుకొచ్చంటే ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. మీరెంత నిజాయితీగా ఉంటారో, మీరెంత మంచి మనసుతో మంచితనంతో ఉంటారో ఇవన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మీ గొప్ప సంతోషాన్ని భగవంతుడు మీ నుండి ఎప్పుడూ కూడా దూరం చేయడు. ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మనల్ నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి, మనం చేయనటువంటి తప్పులకు మనల్ని నిందించి మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళను మన దగ్గరకు చేయబోతున్నారంట. అంటే వాళ్ళు లేకపోతే మన జీవితం చాలా లోటుగా ఉంటుంది కదా. మరి బాబాగారి దగ్గర ఎవరైతే ఈ మాటలన్నీ చెప్పుకొని బాధపడి ఏ భక్తుడు భక్తురాలు వేడుకున్నారో కానీ వారికి ఈరోజు ఈ సందేశం ద్వారా బాబా ఇలా చెప్తున్నారు, బిడ్డా, వాళ్ళు దూరమైన క్షణం నుండి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. అలాగే వారు తిరిగి రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నావు. నీ మనసును నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నిన్ను అనేక రకాలుగా నిందించి నీ నుండి దూరం అయిపోయినటువంటి ఆ బంధం మరలా తిరిగి అతి త్వరలోనే నీ చెంతకు చేరుతుంది. అలాగే ఎవరైతే నీకు నిన్ను తక్కువ స్థాయి అని చెప్పి నిన్ను చాలా తక్కువ చేసి చూశారో, సమాజంలో నిన్ను చాలా చిన్న చూపు చూశారో అటువంటి వారి గురించి ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావే, నీ మంచి మనసుకు అసలు వారు నిన్ను ఇలా ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికే తెలియాలి. చూడు, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారనేది చెప్పడం చాలా కష్టం. కాబట్టి వారు పైకి ఒకలా బయట ఒకలా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను అంచనా వేయడం అనేది కూడా చాలా కష్టమే. కాబట్టి నువ్వు కూడా అదే విధంగా ఉన్నావు. అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో, అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో, నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ పనులు ఎలా అయితే ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేసావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరం అయిపోయారు. మంచి కోరే వాళ్ళు మన చుట్టూ నిలబడి మనకి ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఎదుగుదలను చూసి ఆ శిక్షను ఎప్పుడూ కూడా అనుభవి అనుభవిస్తూనే ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే వారు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడూ కూడా శిక్షను అనుభవిస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఒక శిక్షను అనుభవిస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే పరుల గురించి ఆలోచిస్తూ పరులు సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నామని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక జబ్బున్నట్లే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించవద్దు. నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి అంటున్నావు కదా, ఏముంటే నిన్ను అపార్థం చేసుకుంటారు చెప్పు? ఎంత మంచి మనసు నీది, అందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. అందరికీ కూడా నీకు చేతనైనంత సహాయం చేస్తావు. నీ మనసులో ఉన్నటువంటి గొప్పతనం గురించి అర్థం చేసుకుని వారి గురించి నువ్వు మాత్రం ఇలా ఆలోచించి రోజు కూడా నిద్రాహారాలు మానివేయడం చాలా తప్పు కదూ. కాబట్టి ఎటువంటి సందేహాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ జీవితం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరకు వస్తారు. అలాగే వారు తిరిగి మరలా వచ్చినప్పటికీ కూడా కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే ఉండడం నేర్చుకో. అయితే నీకున్నటువంటి అంటే నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా గడపాలనేదే ఈ సాయి యొక్క ప్రతి క్షణం కోరుకునేది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంతో ఉండు, ధైర్యం కలిగి ఉండు. నీ మానసిక శక్తి కూడా చాలా రోజుల నుండి క్షీణించిపోతూ ఉంది. అలాగే నువ్వు నడిచేటటువంటి దారి కూడా చిన్నాభిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు నేను నడుస్తూ ఉంటానని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో సుమా. కాబట్టి నేను నీతే నీతో పాటే ఉండి నీకు అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటానని మాత్రం మర్చిపోవద్దు. నువ్వే ఇప్పుడు గుర్తుకు తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడుగా లేనటువంటి క్షణం లేదు. ఒక్కసారి గుర్తు చేసుకో. అలాగే ఎన్నిసార్లు నేను నీకు సహాయం చేశాను, ఎన్నిసార్లు నేను నిన్ను ముందుండి నడిపించాననేది కూడా బాగా గుర్తుంచుకో. అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు తప్ప ఇంకెవరికి సహాయం చేస్తాను చెప్పు. ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినా కానీ నేనున్నాననేటటువంటి ధైర్యంతో కదా నువ్వు ఇంకా కూడా ఇంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావంటే బాబా ఉన్నాడులే, బాబా చూసుకుంటాడులే అనేటటువంటి ధీమా నీకేదైతే ఉందో అంతే విధంగా నా భక్తులను నేను కాపాడాలి అనేటటువంటి ఒక బరువు బాధ్యతలను కూడా నేను మోస్తూ ఉంటున్నాను. కాబట్టి కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడూ కూడా నిలబడి ఉంటాను. సాయి అని చెప్పి నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాల నుండి దాటైనా సరే నీ ముందుకు నేను వస్తాను. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరకు రాలేకపోయినా ఏదో ఒక విధంగా వేరే రూపంలో అయినా కానీ వచ్చి సహాయం చేస్తాను, మంచి సలహాలను ఇస్తాను. కాబట్టి మీరు ఏదైనా తప్పుడు మార్గంలోకి వెళ్ళాలని చెప్పి అనుకున్నా మిమ్మల్ని దండించే విధంగా అయినా సరే, దండించైనా సరే మంచి మార్గంలో నిలబెడతాను. ఇవన్నీ కూడా నేను కేవలం నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఏ బంధాలైతే దూరమయ్యాయని చెప్పి బాధపడుతున్నావో ఆ బంధాల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎంతో అంటే ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరం అయ్యారని చెప్పి బాధపడుతున్నావో వారి గురించి లేనిపోని ఆలోచనలు, భ్రమలతో నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారిపోయాయి. కాబట్టి ఇకనైనా సంతోషంగా ప్రశాంతంగా గడుపుతామని చెప్పి ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.